అమెరికాలో టౌన్ హౌస్ అంటే ఏంది? టౌన్ హౌస్లు అంటే ఇల్లులు పక్క పక్కనే ఉంటాయి, వాల్స్ షేర్ చేసుకుంటాం, వాల్స్ ఒక్కటే షేర్ చేసుకుంటాం, కానీ ల్యాండ్ మాత్రం మనదే. టిపికల్గా town houses ground floor, first floor, second floor ఉంటాయి, లేదా గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. గరాజ్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది, బట్ కొన్ని కేసెస్లో బ్యాక్ యార్డ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ టౌన్ హోమ్స్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంది అంటే 30,000 నుంచి 100,000 వరకు తక్కువ ఉంటుంది అనమాట సింగిల్ ఫ్యామిలీ హౌసెస్ కంటే. డిసడ్వాంటేజ్ ఏంటంటే హెచ్ఓఏ ఫీజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. But main point to remember is town house కొనేటప్పుడు కార్నర్ ప్లాట్ తీసుకోండి, ఎందుకంటే వెంటిలేషన్ బాగా వస్తుంది, ఇంకా ఒక వాల్ షేరింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి. కమాన్, ఈ ఇల్లు హోమ్ టూర్ చేద్దాం రండి. ఇదే మనకి హాల్. హాల్ చూడండి టౌన్ హోమ్లో ఎలా ఉందో మంచిగా. సో మనకి ఇక్కడ 1 2 3 4 4 విండోస్ వచ్చినాయి అనమాట, 4 వెంటిలేషన్ స్పేసెస్ అండ్ చాలా పెద్ద విశాలమైన హాల్ ఉంది ఇక్కడ. Almost all I guess 20 by 15 ఉంటుంది దీని సైజ్. ఈ యాంగిల్లో చూసుకోండి ఒకసారి. సో మనం ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయినాం అనమాట, ఎంట్రీ ఇక్కడ నుంచి అయినాం. అండ్ ఇదే ఒక మంచి హాల్. సో బేసిక్గా దీని సెటప్ ఎట్లుంది అంటే ఇక్కడ మంచి ఒక ఎల్ షేప్ సోఫా పెట్టుకోవచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎల్ షేప్, లేకపోతే యూ షేప్ సోఫా కూడా పడుతుంది అనమాట. జనరల్లీ ఇక్కడ యూ షేప్ ప్రిఫరబుల్, అందరూ యూ షేప్ ఇక్కడ వేసుకుంటారు. అండ్ ఇక్కడ టీవీ పెట్టుకుంటారు. యూజువల్లీ టీవీ పెట్టుకోవడానికి ఇది బాగా పెద్దగా ఉంది వాల్. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్ లెక్క ఇక్కడ పెట్టుకోవచ్చు. And this is kitchen as you can see. ఇక్కడ మంచి చూడండి, ఓ గొప్ప గొప్ప షాండిలియర్స్ అవసరం లేదు, చిన్న ఇట్లా బల్బ్స్తో ఇక్కడ డ్రాప్స్ ఇచ్చిండు అండ్ 3 బల్బ్స్ పెట్టిండు. ఒకసారి దీన్ని టర్న్ ఆన్ చేద్దాం, ఎంత కూల్ ఉంటుందో మీకు తెలుస్తుంది. సో స్మార్ట్ లైట్స్, సో మీరు ఫోన్ తోటి కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు వీటిని. So yeah, and coming to this, ఇంకో ఇక్కడ చూసినట్టుగా అయితే మీరు ఇది గ్రనైట్తో చేసిన కౌంటర్ టాప్ అంటారు. బేసిక్గా అమెరికాలో ఇవన్నిటి కౌంటర్ టాప్ అంటారు, మనమేమో ఏమంటాం కిచెన్ ఫ్లోరింగ్ సంథింగ్ ఏదో అంటాం కదా, ఇక్కడ కౌంటర్ టాప్ అంటారు వీటిని. సో కౌంటర్ టాప్ అయితే గ్రనైట్తో ఇచ్చారు. మన వాళ్ళు ఈ మధ్య గ్రనైట్ ప్రిఫర్ చేస్తలేరు, ఎందుకో ఈ కలర్ గ్రనైట్ ప్రిఫర్ చేస్తలేరు, ఎందుకంటే మనం బాగా ఆయిల్ అండ్ పసుపు వాడతాం కాబట్టి, పసుపు తెలిసి అతుక్కుంటుంది గ్రనైట్లో. సో మన వాళ్ళు ఈ మధ్య టైల్స్ లేదా క్వాడ్స్కి వెళ్తున్నారు. బట్ మీరు ఒకవేళ పసుపు ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకుండా లేకపోతే నీట్గా మెయింటైన్ చేసుకుంటే granite also is the best option. లేదు నేను గ్రనైటే తీసుకుంటా, ఇదేంది బట్ వేరే క్లోతింగ్తో కవర్ చేస్తా అనుకుంటే వాల్మార్ట్లో అది కూడా కొనుక్కోవచ్చు, $25 అయిపోతుంది. నువ్వు $25 అయిపోయే దానికోసం క్వార్ట్స్ టైల్స్ పెట్టినావు అనుకో, అది ఆల్మోస్ట్ ఆల్ నీకు $5,000 $2,000 extra అవుతుంది అనమాట. సో అది నీ ఇష్టం. సో ఇల్లు కస్టమైజ్ చేసేటప్పుడే క్వార్ట్స్ కావాలా, టైల్స్ కావాలా, గ్రానైట్ కావాలా, అది చూస్ చేసుకో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టుగా అయితే మంచి క్యాబినెట్స్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ మన సామాన్ అన్నీ నిండిపోతాయి, పెద్ద పెద్ద క్యాబినెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ర్యాక్స్ లాగా ఉన్నాయి చూసినారు కదా. అండ్ ఇక్కడ మనకి వెంట్ ఉంటుంది పైకి వెళ్ళి. సో ఇక్కడ వెంట్ పైకి వెళ్ళి వెళ్ళిపోయి అక్కడ సైడ్కి వెళ్ళి ఇంటి బయటికి కరెక్ట్ అయి ఉంటుంది. అండ్ ఇక్కడ ఇది మైక్రోవేవ్ అండ్ ఓవెన్. సో మీరు ఎప్పుడైనా బేకింగ్ కానీ ఏదైనా చేసుకోవాలంటే ఇది చేసుకోవచ్చు. ఇక్కడ ఏమో హీటింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కుకింగ్ కోసం రెండు ఏమో పెద్దవి ఇస్తారనమాట. ఎక్కడైనా సరే అమెరికాలో రెండు పెద్దవి కనబడతాయి మీకు యూజువల్లీ, అండ్ రెండు చిన్నవి కనబడతాయి. అండ్ ఇక్కడ మీరు చపాతీలు ఏమైనా వేసుకోవాలనుకుంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ హీటర్. చూడండి ఇది ఎట్లుంటుంది. ఇది ఒక వేరే టైప్ ఆఫ్ హీటర్. ఇది లైక్ వర్టికల్ ఉంది కదా, సో పెట్టుకొని మీరు చపాతీలు కానీ లేకపోతే ఏదైనా ఫిష్ కానీ ఏదైనా ఈ పెంక మీద ఇది వేసుకొని మీరు చేసుకోవచ్చు. దోశలు అయితే వేసుకోలేరు obviously, because this is vertical ఉంది కాబట్టి దోశలు వేసుకోలేరు, బట్ చిన్నవి వేసుకోవచ్చేమో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే సింక్ ఇచ్చిండు. సింక్ మనకి ఆల్మోస్ట్ ఆల్ 2 ఫీట్ ఉంటుంది అనుకుంటా, 2 feet by 1 feet. So మంచిగా పెద్ద బాసాలు యూటెన్సిల్స్ అన్నీ పడతాయి, క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇండియాలో తీసుకుంటే పెద్దదే తీసుకోండి, ఎప్పుడైనా పెద్దదే ప్రిఫరబుల్. అండ్ ఇక్కడ మనకి ఒకవేళ చెత్త ఏదైనా వేస్టేజ్ ఇరికిపోయింది అనుకో సింక్ లోపల, అప్పుడు బేసిక్గా ఇట్లాంటి పుష్ బటన్ ఇస్తారనమాట. ఇది దేనికి యూజ్ చేస్తారంటే బేసిక్గా గ్రైండ్ చేయడానికి యూజ్ చేస్తారు. సో ఇది మంచి ఫీచర్ అనమాట. ఇది కూడా ఇండియాలో పెట్టాలి. సో that మీరు ఏదైనా చెత్త వేసుకున్నా కూడా అది గ్రైండ్ అయిపోతుంది కిందనే అట్లా మంచిగా. అండ్ మనకి వర్ల్పూల్ ఫ్రిడ్జ్ ఉంది ఇక్కడ. ఇది జనరల్ ఎలక్ట్రిక్ అనుకుంటా, ఓవెన్. యా, సో ఎస్, ఇక్కడ కూడా మీరు ఏమైనా కటింగ్ చేసుకోవాలనుకున్నా, చాపింగ్ చేసుకోవాలనుకున్నా రెండు సైడ్లు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా క్యాబిన్స్ ఉన్నాయి, పెద్ద పెద్దవి యూటెన్సిల్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ కింద. ఎందుకు పైన పెట్టుకొని అక్కడికి వెళ్ళి తీయడం ఎందుకు అని చెప్పి కిందనే ఇట్లా పెద్ద స్పేసెస్ ఇచ్చిండు. బట్ ఇట్లాంటి వాటికి ఏమో చిన్న చిన్నగా ఇచ్చిండు. అండ్ not only this, మనకి కిచెన్లో ఇంకోటి ఏరియా కూడా ఉంటుంది జనరల్ యూఎస్లో ప్రతి ఒక్క ఇంట్లో. సో అదేంటంటే ప్యాంట్రీ అంటారు దాన్ని. ఇంకా మనం రెండు చూపిస్తాను. సో ఇదే ప్యాంట్రీ.
ప్యాంట్రీలో కూడా మీరు అన్ని కైండ్ ఆఫ్ థింగ్స్ పెట్టుకోవచ్చు. లైక్ యూజువల్లీ వెజిటేబుల్స్ పెట్టుకుంటారు, లైక్ ఇంటికి కావాల్సినవి సామాన్లు పెట్టుకుంటారు, tissues, like napkins, whatever, oils, anything you can put anything in this pantry. It is also like a mini storage kind of thing. And ఇది మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కైండ్ ఆఫ్ లైక్ హుక్స్ ఇచ్చిండు కదా, ఇక్కడ మీరు చూసుకుంటే హుక్స్ ఇచ్చిండు. ఈ హుక్స్ ఎందుకంటే ఇవి కోట్స్ వేయడానికి అనమాట. సో ఎందుకు ఇక్కడే పెట్టిండు ఈ కోట్స్ అంటే మీరు ఒకటి ఇక్కడ గమనించాలి. ఇక్కడ ఒక డోర్ ఉంది. ఈ డోర్ గరాజ్ ఎంట్రన్స్ డోర్ అనమాట. సో కార్ పార్క్ చేసుకుంటారు యూజువల్లీ ఎవరు మన యూఎస్లో మెయిన్ డోర్కి వెళ్ళి రారనమాట. Car to garage to garage అన్నట్టు ఉంటుంది అనమాట. ఆఫీస్ గరాజ్లో పార్క్ చేస్తారు, మళ్ళీ ఇంటి గరాజ్లో పార్క్ చేస్తారు. సో గరాజ్ టు గరాజ్ ఉంటుంది. సరే కార్ పార్క్ చేసుకుంటారు, ఇంకా డైరెక్ట్ అక్కడికి వదిలేసి హ్యాంగ్ చేసేసుకుంటారు అనమాట. అండ్ ఇక్కడ ఇది అయితే 2 కార్ గరాజ్, మన టౌన్ హోమ్లో 2 కార్ గరాజ్. కొన్ని టౌన్ హోమ్స్ ఏంటంటే 1 కార్ గరాజే ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇవన్నీ గార్బేజ్ బిన్స్. గార్బేజ్ బిన్స్ మనకి గ్రీన్ కలర్ ఉంటాయి, ఇట్లా గ్రీన్ కలర్, బ్లూ కలర్ ఉంటుంది. బ్లూ కలర్ మీరు కార్డ్ బోర్డ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా చెత్త, ఆ కార్డ్ బోర్డ్స్ అన్ని బ్లూ కలర్ దాంట్లో పెడతారు. గ్రీన్ కలర్ దాంట్లో లేదా గ్రే కలర్ దాంట్లో లైక్ మీరు డైలీ వేస్ట్ చేస్తారు అనమాట. దాని చెత్త which can be something like disposal or something anything. But blue colour ఏంటంటే రీసైక్లింగ్ కోసం అనుకుంటా I guess. బయట మనకి ఇది ఏంది అని ఆలోచిస్తారా, ఇది హీటర్, ఏసీ హీటర్ అనమాట. సో ఈ మెషిన్ వల్లనే మనకి ఇంట్లో హీటర్ కానీ ఏసీ కానీ పనిచేస్తాయి. ఎందుకు ఇక్కడ బయట పెట్టారంటే మన ఇండియాలో ఏం చేస్తారు, వాల్స్కి కనెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు ఏసీ ఇవన్నీ. బట్ ఇక్కడ ఇవన్నీ కిందికి వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళి కనెక్ట్ అయ్యి ఇక్కడ ఉంటాయి అన్నమాట. అన్ని హౌసెస్కి ఇట్లనే ఉంటాయి. మీరు ఏది హౌసెస్ అయినా చూసుకోండి, అన్ని హౌసెస్కి ఇట్లనే ఉంటాయి అన్నమాట హీటర్స్. సో అది కథ. సరే ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. యా, సో ఇది మనకు 2 కార్ గరాజ్. అండ్ ఆల్సో మనకి మనం ఇండియాలో ఎప్పుడైనా కరెంట్ హై వోల్టేజ్ ఉన్నప్పుడు ట్రిప్ అవుతూ ఉంటుంది మన ఫ్యూజ్, గుర్తుందా మీకు? సో అట్లానే ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కూడా మీకు ఎప్పుడైనా హై వోల్టేజ్ వచ్చిందనుకో అప్పుడప్పుడు ట్రిప్ అవుతాయి అనమాట ఈ ఫ్యూజులు కూడా. సో అన్ని ప్రతి ఒక్క ఇంట్లో ఇది ఉంటుంది ట్రిప్ అయ్యే సెటప్. సో ఇక్కడ మీరు చూసుకోవాలన్నమాట. జనరల్లీ గరాజ్లో ఉంటాయి, లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాయి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. ఒకవేళ అపార్ట్మెంట్ అనుకుంటే ఇండివిజువల్ యూనిట్ బట్టి ఉంటాయి. సో ఇది ఫ్యూజ్ యూనిట్, ఇది మనకు కూడా ఇచ్చారు. అండ్ ఇది కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇట్లా గరాజ్లో కానీ ఎక్కడైనా కానీ మీరు కింద వాటర్ కావాలి, నాకు వాటర్ ఇట్లా పెద్ద బకెట్ల బకెట్ల వాటర్ కావాలంటే హోజ్ మెషిన్ ఉంటుంది. ఆ హోజ్ మెషిన్ నాకు తెలిసి ఇదే అనుకుంటా. లియాలా ఇక్కడ ఉంది చూడండి.
ఇది హోజ్ మెషిన్. సో ఇక్కడికి వెళ్ళి వాటర్ వస్తాయి. మీకు ఏమైనా పైప్ లేదా హ్యూజ్ అమౌంట్స్ ఆఫ్ వాటర్ కావాలనుకో అప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు వాటర్. సో అలా. అండ్ ఎలక్ట్రిక్ కనెక్షన్ కోసం అక్కడ ఒకటి ఉంది. అండ్ మీరు ఎలక్ట్రిక్ ఇక్కడ కూడా సెటప్ చేసుకోవచ్చు ఒకవేళ ఎలక్ట్రిక్ కార్ ఒకవేళ ఉంటే మీకు కనుక. రండి. అండ్ ఇందాక మీకు కోట్ ఇప్పి చూపించాను కదా, సో జనరల్లీ ఇక్కడికి వెళ్ళి వస్తారు, వచ్చి ఇలా హ్యాంగ్ చేసుకుంటారు అండ్ ఇంకా షూస్ కూడా ఇప్పేస్తారు, వెళ్ళిపోతారు ఇంక ఇంట్లోకి. ఇది ఈ ఎక్స్ట్రా స్పేస్ కూడా మీరు ఏదైనా స్టోరేజ్కి వాడచ్చు, లేదా సేమ్ ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా హ్యాంగర్స్ ఉన్నాయి అనుకో, ఎక్స్ట్రా కోట్స్ ఉన్నాయి అనుకో, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది షూ ర్యాక్ కింద వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు అనమాట. This is hall and kitchen. And also మనకి ఇక్కడ చూసుకుంటే హాల్ అండ్ కిచెన్తో పాటు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక బెడ్రూము అండ్ ఒక బాత్రూమ్ ఉంది. మనం బెడ్రూమ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇది చూసుకున్నట్టుగా అయితే ఇది ఒక మంచి బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మీరు బెడ్రూమ్ కిందనైనా వాడుకోవచ్చు, లేకపోతే ఆఫీస్ రూమ్ కిందనైనా వాడుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి. కూడా పెద్ద డెస్క్ వేసుకొని ఇక్కడ మంచి ఏదైనా పోస్టర్ ఇట్లా పెట్టుకొని మంచిగా కొడతామంటే క్రేజీ ఉంటుంది. అండ్ ఇక్కడ రెండు వెంటిలేషన్స్ కూడా ఇచ్చారు మనకి. అండ్ ఒకవేళ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకుంటే ఇక్కడ మీరు ఒక 3 సూట్ కేసెస్ పడతాయి. అండ్ మీ హ్యాంగర్స్ కానీ అదే క్లోత్స్ కానీ ఏవైనా కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు. సో అలా బాత్రూమ్ ఇంకో ఇది ఇక్కడ వచ్చేయండి. సో బాత్రూమ్ ఇది చిన్న size bathroom, like almost all 6 feet by 4, 6 feet by 5 feet ఉంటుంది అనుకుంటా. ఇక్కడేమో మనకి బాత్ ఏరియా ఇచ్చేసిండు. బాత్ ఏరియా ఇక్కడ కమోడ్ అండ్ ఇక్కడ మనకి చూసుకున్నట్టుగా అయితే wash basin and everything. So yeah, and okay, that's all about the ground floor అండి. మనం ఇప్పుడు టౌన్ హోమ్స్లో, ఈ టౌన్ హోమ్స్లో స్పెసిఫిక్గా ground floor and first floor ఉంది. ఫస్ట్ ఫ్లోర్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మన కార్పెట్ ఇచ్చిండు అనమాట మెట్లకు కూడా. సో లైక్ మీరు చూసుకోండి ఇక్కడ ఎంత పైకి ఉందో ఎలివేషన్, అసలు చాలా ఎలివేషన్ చాలా ఒక ఆల్మోస్ట్ ఆల్ 20 ఫీట్ వరకు ఉంటుంది అనుకుంటా ఎలివేషన్ మనకి ఇక్కడ. సో that's elevation ఎంత పెద్దగా ఉంటే ఇల్లు అంత పెద్దగా కనిపిస్తుంది మనకి. సో అది మ్యాటర్. సరే వచ్చేయండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ కూడా బాగా చూడండి, బాగుంది అసలు. టౌన్ హౌస్ ఎప్పుడైనా సరే నేను చెప్తున్నా కదా, కార్నర్ ప్లాట్ తీసుకోండి, చాలా సుఖపడతారు మీరు. ఎందుకంటే వెంటిలేషన్ క్రేజీ ఉంటుంది. అండ్ మీకు వెంట్ ఫ్యాన్ కూడా ఇస్తారు, అవైలబుల్ ఉంటుంది టౌన్ హోమ్స్లో. సో వెంటిలేషన్ చూసుకోండి. ఇక్కడ కూడా మీకు కావాలనుకుంటే ఒక సోఫా వేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి 3 బెడ్రూమ్ ఉన్నాయి అండ్ 2 బాత్రూమ్స్ ఉన్నాయి. సో ఒక బెడ్రూమ్ ఎక్స్ప్లోర్ చేద్దాం ఫస్ట్. ఇది కింద ఉన్న దానికంటే కొంచెం పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ 12 by 11 లేదా 12 by 11 ఉంటుంది అనుకుంటుంది చూస్తున్నట్టు అయితే. బట్ బాగుంది మంచిగా. అడల్టే ఉండొచ్చు ఇక్కడ, కిడ్స్ అనే కదా, అడల్ట్ కూడా ఉండొచ్చు మంచిగా. సో ఇక్కడ మనకు కూడా ఒక క్లాజెట్ వచ్చింది. క్లాజెట్లో ఆల్మోస్ట్ నీకు ఒక 8 సూట్ కేసెస్ వరకు పడతాయి. అండ్ ఇంకో బెడ్రూమ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. This is also very big, 12 by 11 ఉంటుంది అనుకుంటే ఇది కూడా. అది సో అదే 13 by 12 ఉంటుందేమో. సో ఈ క్లాజెట్ అయితే ఇంకా పెద్దగా ఉంది చూసుకున్నట్టుగా అయితే. ఈ క్లాజెట్ చాలా పెద్దగా ఉందండి. 2 బెడ్రూమ్స్కి కలిపి ఒక బాత్రూమ్ ఉందన్నమాట. ఆ బాత్రూమ్ ఇది. సో కింద మనం చూసుకున్నట్టుగా అయితే టబ్ లేదు, జస్ట్ స్టాండింగ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడేమో టబ్ ఉంది. సో టబ్ ఉంది, కమోడ్ ఉంది. అండ్ ఇక్కడ 2 సింక్స్ ఉన్నాయి అనమాట. And you have nice faucets and lights, bulbs కూడా బాగున్నాయి. And there is another room here which is only used for laundry, only laundry కోసమే. ఇదేమో మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వాషర్ ఉంది, ఇక్కడ మనకి డ్రయర్ ఉంది. రెండు శాంసంగ్ కంపెనీ నుంచి ఉన్నాయి. ఒకటేమో ఫ్రంట్ లోడ్ ఉంది, ఒకటేమో టాప్కి లేచేటట్టు ఉంది అనమాట. అండ్ ఇక్కడ ఇది మీరు కావాలంటే వాషర్ డ్రయర్కి సంబంధించి లాండ్రీ లిక్విడ్ కానీ ఏదైనా కానీ రిలేటెడ్ టు లాండ్రీ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో అది మనకి ఇక్కడ లాండ్రీకి వాటర్ కనెక్షన్స్ అన్నీ ఇక్కడ నుంచి వచ్చేసినాయి చూడండి ఇట్లా. సో అది సీన్. అండ్ ఇక్కడ ఇంకో కైండ్ ఆఫ్ కింద చిన్న storage area type of thing ఉంది, స్టోరేజ్ ఏరియా ఇచ్చారనమాట. So anything you can place anything over here which is not important for you to keep in the bedroom. ఇది వచ్చేసి మనకి primary bedroom, master bedroom, suite room, you can call it anything. So ఇదైతే చాలా పెద్ద ఉందండి. ఇది ఎంత ఉంటుంది అంటే almost all in my estimation I think this could be 15 here and this could be almost 14 here. 15 by 14, 15 by 14 easy ఉంటుంది ఇది. 15 by 13 అయితే ఈజీ, 16 by 13 లేదా 15 by 13 ఉంటుంది. చాలా పెద్ద ప్రైమరీ బెడ్రూమ్. అండ్ మీరు ఇక్కడ పెద్ద కింగ్ సైజ్ బెడ్డే పెట్టుకోవచ్చు, కింగ్ సైజ్ బెడ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ పెద్ద టీవీ మౌంట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఈ వాల్ కూడా మీకు 75 to 85 inch టీవీ అకామిడేట్ చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. చేస్తుంది డెఫినెట్గా, ఎందుకంటే వాల్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి క్లాజెట్ కూడా మాస్టర్గానే ఉంటుంది. ఈడ అయితే ఒక రూమ్లా ఉంది ఇది బేసిక్గా. చూడండి ఒకసారి, 10 ఫీట్ ఉంటుంది, 10 ఫీట్ విడ్త్, ఇంకా 6 feet length. So 10 by 6 ఉంది ఇది. సో మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన మాస్టర్ బాత్రూమ్ కూడా చూడండి ఎంత జైగాంటిక్గా ఉందో, క్రేజీ ఉంది కదా. ఇక్కడ టబ్ ఏమి ఇవ్వలేదు. ఈ మధ్య వీళ్ళు కూడా అందరూ స్మార్ట్ అవుతారు, హోమ్ బిల్డర్స్ అందరూ స్మార్ట్ అవుతారు అనమాట. సో టబ్బులో ఆల్మోస్ట్ ఆల్ మస్తు లీటర్ల వాటర్ వేస్టేజ్ అవుతూ ఉంటుంది. So it is preferable you go with standing bath only. Standing bath పెట్టుకోండి అండ్ ఇది పెట్టుకోండి పక్కా. ఇది పెట్టుకుంటే మనకు లీటర్లు లీటర్లు పోతూనే ఉండదు వాటర్ షవర్తో. ఇది పెట్టుకుంటూ కావాల్సిన దగ్గర వాష్ చేసుకుంటూ వచ్చేస్తావు బయటికి. So this is very much preferred. And సరే బాత్రూమ్ చూపిస్తున్నావు, మరి కమోడ్ ఎక్కడ అంటే కమోడ్కి ఇంకో సపరేట్ రూమ్ ఉంది. ఎందుకు సపరేట్ రూమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వాష్రూమ్ బాత్రూమ్ వెళ్ళినా కూడా సపోజ్ ఎవరికైనా అర్జెన్సీ ఉండి బ్రష్ కానీ ఏదైనా కానీ చేసుకోవాలి అనుకుంటే వేరే వాళ్ళు వచ్చేసి ఇక్కడ బ్రష్ చేసుకుంటారు. ఆ రూమ్ ఎట్లయినా క్లోజ్డే ఉంటుంది, వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు. సో అందరు హ్యాపీ. సో అందుకే బాత్రూమ్ లోపల ఇంకో bathroom. So yes, this is the master bedroom. And finally we're done with the town home. And next ఇలాంటి వీడియోస్ నేను వందలు వందలు పెడతా ఉంటా, పెద్ద పెద్ద పెడతా ఉంటా. ఇది జస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండు, మర్చిపోకు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ పంపి. మనం మంచి మంచి లగ్జరియస్ హౌసెస్ ఇంకా ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడబోతున్నాం ఈ ఛానల్లో. Okay then, see you, bye.